Welcome to Star nine News.
తక్కువ ధరకే బంగారం ఇస్తామంటూ నకిలీ బంగారాన్ని ప్రజలకు విక్రయిస్తున్న ముగ్గురు సభ్యుల ముఠాను అరెస్ట్ చేసిన బాలానగర్ ఎస్ఓటీ పోలీసులు, జీడిమెట్ల పోలీసులు కామేశ్వరరావు, పుల్లారావు, సాంబశివరావులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి ఒక్కో నాణెం రే ఇరవై గ్రాములు గల వంద నకిలీ బంగారు నాణేలు, రెండు ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు లక్షలు, ఒక కారు స్వాధీనపరుచుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయవాడలో నకిలీ బంగారు నాణేలు తయారు చేపించి పలు ప్రాంతాల్లో విక్రయిస్తున్నారని తెలిపిన పోలీసులు వీరిపై పలు పోలీస్ స్టేషన్ పరిధిలో కేసులు ఉన్నట్లు డీసీపీ తెలిపారు.
నిన్న అనగా జూలై పంతొమ్మిదో తారీఖు రాత్రి ఎనిమిది గంటల సమయంలో మేము ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. సైబరాబాద్ ఎస్ఓటి అండ్ సైబరాబాద్ పోలీసులు సంయుక్తంగా ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముగ్గురు వ్యక్తుల పేర్లు కామేశ్వరరావు, ఇతను విజయవాడకు చెందిన వ్యక్తి, ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నాడు. వేముల పుల్లారావు, ఇతను గుంటూరుకు చెందిన వ్యక్తి. బత్తుల సాంబశివరావు, ఇతను పల్నాడు ఏరియాకు చెందిన వ్యక్తి. వీళ్ళు ముగ్గురు ఏం చేస్తున్నారంటే, వీళ్ళు ఫేక్ గోల్డ్ కాయిన్స్ ఒక వంద కాయిన్స్ దగ్గర పెట్టుకున్నారు. Each gold coin twenty grams weight ఉంటుందని చెప్పేసి కస్టమర్స్ని ఆకర్షించి, మేము తులానికి పదివేల రూపాయలు తక్కువగా ఇస్తాం మీకు, మాకు కస్టమర్స్ నుంచి స్మగ్లింగ్ ద్వారా మేము తెచ్చుకున్నాము, మాకు తక్కువ రేట్ వచ్చింది, అందుకే మీకు తక్కువకి ఇస్తున్నాము అని చెప్పేసి వాళ్ళని ఆకర్షిస్తున్నారు. వీళ్ళు తాండూరులో ఒక మహిళతోటి టచ్లోకి వెళ్ళినారు. చాలా రోజులుగా ఆ మహిళతో మాట్లాడుతూ ఉన్నారు. ఆవిడని విజయవాడ రమ్మంటారు, కానీ ఆవిడ వెళ్ళలేకపోద్ది. తర్వాత వీళ్ళే మళ్ళీ ఒక మూడు రోజుల క్రితం ఆమెకు ఫోన్ చేసి, మేము హైదరాబాద్ వస్తున్నాము, మేము అక్కడికి బంగారం తెస్తాము, కానీ మీరు కనీసం హాఫ్ కేజీ బంగారం కొనాలి అని ఆవిడకి షరతు విధిస్తారు. అయితే ఆవిడ దగ్గర అన్ని డబ్బులు లేవు. దాంతో ఆవిడ వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక లేడీ, తర్వాత ఇంకా వేరే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ భర్త, ప్లస్ వీళ్ళు వస్తూ వస్తూ ఒక గోల్డ్ స్మిత్ని కూడా తీసుకొని వచ్చి వచ్చినారు. వచ్చి వీళ్ళందరూ కలిసి మా దగ్గరలో ఉన్న ఒక హోటల్లో కలిసి చెక్ చేసుకోగా అవి నకిలీ అని తెలిసింది. దాంతో మాకు కంప్లైంట్ రావడం జరిగింది. దాని మీద మేము ఆ ముగ్గురిని అదుపులో తీసుకొని విచారించగా వాళ్ళ దగ్గర ఈ వంద గోల్డ్ కాయిన్లు each weighing twenty grams plus twenty eight lakhs ఎవరైతే ఈ విక్టిమ్స్ ఉన్నారో ఈ ఇద్దరు మహిళలు వాళ్ళకు సంబంధికులు వాళ్ళు తెచ్చిన ట్వంటీ ఎయిట్.